అనంతపురం ప్రభుత్వాసుపత్రిలో ఒక మహిళా డాక్టర్ను వేధించిన కేసులో నిందితుడు గిద్దలూరు మోహన్ సాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ మేరకు అతను టూ టౌన్ పోలీసు ఇన్స్పెక్టర్ ఈ వివరాలు తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వాసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులో డాక్టర్గా పనిచేస్తున్నారు గిద్దలూరు మోహన్. ఇరవై ఏడు సంవత్సరాలు, సిండికేట్ నగర్, అనంతపురం రూరల్ మండలానికి చెందిన ఇతను బీకాం డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నాడు. అయితే దగ్గు చికిత్స కోసం ఆసుపత్రికి వచ్చిన మోహన్ సాయి వైద్య చికిత్స అనంతరం ఆ డాక్టర్ను ప్రేమించడం, వేధించడం మొదలుపెట్టాడు. ఈ వేధింపులపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కెఎల్ సుబ్రహ్మణ్యం పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సోమవారము ఆ హౌస్ సర్జన్, ఇక్కడ పనిచేసే హౌస్ సర్జను ఎఫ్ఎం వన్ వార్డుకి డ్యూటీకి పోయింది ఇంజక్షన్స్ వేయడానికి. అప్పుడు ఆ పిల్లోడు అక్కడికి వచ్చాడు అని చెప్పినారు మాకు. సో వెంటనే నైన్ ఓ క్లాక్కి మా ఆర్ఎంఓ అక్కడికి వెళ్ళారు. వెళ్ళేసి ఇట్లా ఇట్లా వచ్చిందని చెప్తే వెంటనే nine nine to night twelve o'clock వరకు సీసీటీవీలు అన్నీ చూసినారు ఆర్ఎంఓ గారు. చూసి చూసి ఏమేమి ప్రాబ్లం అన్నీ కనుక్కున్న తర్వాత సిక్స్టీన్త్ పదహారు తారీఖు ఆ అమ్మాయి వచ్చి మాకు మార్నింగ్ కంప్లైంట్ చేసింది, ఇట్లా ఒకరు నాకు వెంటబడుతున్నారు ఒక అబ్బాయి అని. సరే, ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మేము అదే రోజు ఇమీడియట్గా టూ టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ లాడ్జ్ చేసేస్తాం. పదహారు పదహైదు ఈవినింగ్ జరిగింది ఇన్సిడెంట్. పదహారు మార్నింగ్ ఆమె వచ్చి మాకు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చింది. సో ఆ రిటర్న్ కంప్లైంట్ బేస్ చేసుకొని పదహారో తారీఖు టూ టౌన్ కంప్లైంట్ ఇచ్చేసాం పోలీస్ స్టేషన్కి. తర్వాత పదిహేడో తారీఖు ఆ పిల్లోడు ఓపీ టికెట్ తీసుకున్నాడు. సో ఓపీ టికెట్ తీసుకుని దాన్ని బేస్ చేసుకుని ఆ ఫోన్ నంబరు అవన్నీ చూసి ఆయన ఫొటోస్ అవన్నీ పోలీసు వాళ్ళు ఎవిడెన్స్ అడిగారు, సార్ ఏమైనా ఉంటే పంపించండి అని. సో అవి పంపించాము. Now he's arrested under custody with two town police station and ఈరోజు వాళ్ళు కోర్టు కూడా మోస్ట్లీ సబ్మిట్ చేయొచ్చు.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యురాలిపై వైద్యురాలు వెంట వైద్యురాలు వెంట వైద్యురాలు వెంట తిరుగు వెంట వెంటబడి వేధిస్తున్నాడని వచ్చిన ఫిర్యాదు మేరకు మేము కేసు రిజిస్టర్ చేయబడి చేయబడింది.